వీడియో తీసినావా లేదా?
మీ నాన్న అడగండి, నేను వెళ్ళానని.
నువ్వు వెళ్ళినావు.
వీడియో చూపిరా, వీడియో చూపి చూపి.
చూపి చూపి వీడియో.
చెంపగడ్డ ఒక్కటి తట్టు.
నువ్వు తొక్కడానికి నువ్వెవడు, లేపడానికి నువ్వెవడు?
తెలుసా బ్యాడ్గా
కంప్లైంట్ పెట్టాలంటే పెట్టచ్చు. వాడు ఏ మీడియా ముందు నన్ను బ్లేమ్ చేసినా ఆ వీడియో మనకు వీడియో నేను చూపించాలి.
వాడే చేసిండు. అని
ఎన్ని రోజులు నేను ఎంత నరకం అనుభవించవచ్చు? ఒక ఆడపిల్ల ముందుకు వచ్చిందంటే అది ఎంత నిజం, ఎంత అబద్ధం అని తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. ఇలాంటి వాళ్ళు ఫేమస్ అయిన ఇలా ట్రోల్స్ చేసుకుంటూ ఏదో పార్కుల దగ్గర కేవీఎస్కి చెప్పారు కదన్నా, అక్కడ పార్కుల దగ్గర ఉండుకుంటూ నేను
కేవీఆర్
వీడియో తీసినావా లేదా?
మీ నాన్న అడగండి, నేను వెళ్ళానని.
నువ్వు వెళ్ళినావు.
వీడియో చూపిరా, వీడియో చూపి చూపి.
చూపి చూపి వీడియో.
చెంపగడ్డ ఒక్కటి తట్టు.
నువ్వు తొక్కడానికి నువ్వెవడు, లేపడానికి నువ్వెవడు? ఎందుకు బ్లేమ్ చేస్తున్నావు నువ్వు? ఫేమస్ అయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి లేదన్నా నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి.
పోలీసు వాళ్ళకి ఫోన్ చేయరా.
అడుగురా, నేనేమంటున్నా, నేను వద్దనట్లే చెల్లె, తప్పు ఎవరిదైనా తప్పు, నేను అదే క్వశ్చన్ చేస్తున్నా.
ఎన్ని మాటలు తెలుసా అన్న, వీడి వల్ల నేను ఎంత నరకం అనుభవించిందా, బయట ఎంత టార్చర్ అనుభవించిందా.
వీడియో చూపిరా.
ఎంతమంది లైఫ్ ఆడుకున్నారు తెలుసా?
చెల్లె let me ఒక్క నిమిషం,
మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కంప్లైంట్ చేయండి.
No problem sister, no problem. నా హిజాబ్ మొత్తం తీసిండు, నా హిజాబ్ మొత్తం తీసిండు ఊర్లో తెలుసా? దొంగ. మా ఫాదర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చి వీడియో తీసిండు.
ఒక్క నిమిషం, ఈ వీడియో ఏందో ఒకసారి చూద్దాము.
నేను కంప్లైంట్ పెట్టాలంటే పెట్టచ్చు.
తెలుసా బ్యాడ్గా ఈమె వాడే చేసిండు.
వాడు ఏ మీడియా ముందు నన్ను బ్లేమ్ చేసిండో ఆ వీడియో మనకు వీడియో నేను చూపించాలి.
వాడే ఫస్ట్ ట్రోల్ చేసిండు. ఈమె బ్యాడ్ చేసి ఫస్ట్ పర్సనల్ ప్రైవసీ అవసరం
ఎన్ని దొంగదానా నేను? నువ్వు నాకు ఎక్కడ ఫ్రెండ్?
చేరేయండి
చేసేది.
ఒక నాకు చేయలేదు. నువ్వు ఏ గుడిలో చూసావు నన్ను? దేవుడి మీద నీ
అసలు మీ ప్రైవసీ గురించి
చేరేయండి సౌమ్య
పేరెంట్స్ కి ఫోన్ చేయి.
ఈయనకి లేవు,
ఒక
చేరేయండి.
పర్సనల్ ఎవ్వరికి లేవు.
నిమిషం, వాళ్ళ పేరెంట్స్ కి ఫోన్ చేయాలి నువ్వు. నీ పేరెంట్స్ కి ఫోన్ చేయి. ఒక ఆడపిల్ల జీవితంతో నేను ఆడుకున్న ఎలక్షన్ లో.
వాళ్ళకు ఫోన్ చెప్పి, వాళ్ళలో ఫోన్ చెప్పి పిలిపి,
చేయి, నీ పేరెంట్స్ కి ఫోన్ చేయి.
ఒక్క నిమిషము చెల్లె, నేను మాట్లాడొచ్చా?
వాళ్ళ తల్లిదండ్రులు అని అట్లనే వినిపిస్తాడే.
నువ్వు పర్మిషన్ ఇస్తే మాట్లాడు.
నో అన్నా, నో.
నేను ఏమంటున్నా, ఒక మాట ఫోన్ చేద్దాం.
వాళ్ళ పేరెంట్స్ కి ఫోన్ చేయి నువ్వు.
నేను వద్దట్లేదు. ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే 100% నేను కూడా మాట్లాడుతున్నా అదే.
పేరెంట్స్ కి ఫోన్ చెయ్యాలి.
నేను ఏమంటున్నా, ఇట్లయితే
అక్కడ కూర్చోవడం కూడా అసహ్యం నాకు. నీ ముఖం చూస్తుంటే నాకేమేస్తుంది?
కూర్చోండి.
ఆడపిల్ల జీవితాలతో ఆడుకునే వేస్ట్ ఫెలో. ఎంత ప్రేమైనా తెలుసా సిస్టర్? ఒక నువ్వు నా తోటి ఆడపిల్లవే కదా. నేను ప్రచారంలో డబ్బుల కోసం చేశానా? నా తండ్రి పిచ్చాడు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతే వాడికి డబ్బులు ఇచ్చి తాగించి నన్ను ఎంత ఘోరంగా వీడియో తీసిండు తెలుసా? నేను ఎంత నష్టం అనుభవించిందా?
సర్లే, అలా ట్రోల్ చేసే వాళ్ళు చేస్తారు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే
రోజు కాదు సిస్టర్, రోజు కాదు, అది టార్గెట్.
ట్రోల్ కాదు, యాక్చువల్లీ సిస్టర్ తెలియదు మ్యాటర్, సిస్టర్ తెలియనట్టుంది. యాక్చువల్ మ్యాటర్ ఏం జరిగిందంటే,
నేను తెలుసంట. ఏ కృష్ణ, నేను కృష్ణానగర్ సాయిబాబా గుడిలో నేను తెలుసంట. నేను కృష్ణానగర్ నాకు తెలియదు. నేను ఎస్ఆర్ నగర్ హాస్టల్లో ఉన్నా. అప్పుడు బాయ్స్ తో మాట్లాడే నాకు ఈ అబ్బాయి ఫేస్ ఫస్ట్ టైం ట్రోల్ చేసినప్పుడు తెలుసు నాకు. ఇంటికి ప్రచారానికి ఎవరు రావద్దు, ఈమె దొంగలని చెప్పినప్పుడు అప్పుడు చూసిన ఈయన ఎవరు నాకు తెలియదని చెప్పిన తెలుసా నేను. ఎన్ని రోజులు నేను ఎంత నరకం అనుభవించవచ్చు. ఒక ఆడపిల్ల ముందుకు వచ్చిందంటే అది ఎంత నిజం ఎంత అబద్ధమని తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. ఇలాంటి వాళ్ళు వచ్చి 100 వీడియోలు చేస్తారు ఫేమస్ అవ్వడానికి.
సరే మనం సారీ చెప్తాను అందరి ముందు అక్క ఉంది.
అక్క ఏంటి అక్క? అక్క నీ అక్క అయినా ఇట్లనే చేస్తావా నువ్వు? సొంత అక్క ఇట్లనే చేస్తావా?
సారీ అండి, యూట్యూబ్లో అయితే కొంతమంది
నేనేమంటున్నా ఒక్క నిమిషం బ్రదర్, చెల్లె.
లేదు barrelakka, నేను
ఇప్పుడు బ్రదర్, ఇప్పుడు నేనేమంటున్నా, ఇట్రా నేనేమంటున్నా ఒకసారి హరీష్ ఇట్రా, ఈ కెమెరా చూడు.
లేదు సిస్టర్, నేను క్షమించను. బయట చెప్తాడంటన్నా అది నా ఫ్రెండ్, నేను నిలబడకని చెప్పినా అది నిలబడ్డది.
నేను
ఎలక్షన్ లో ఓడిపోయింది, నేను ముందే చెప్పినా ఓడి. నేను నీకు తెలుసా?
నేను చెప్పాను అన్న, నేను కరెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేశా కరెక్టే.
నీ వీడియోస్ నాతో ఉన్నాయి, నీ వీడియోస్ నువ్వు నేను ఈనాడు తమ్ముడు, నువ్వు ఈ ఇష్యూ ఎంత దూరం తీసుకోపోయినా I okay. నా లైఫ్ మొత్తం నాశనం చేసినావు నువ్వు. నా ఫాదర్ గురించి నీకేం తెలుసు? నీకు తెలుసా నా ఫాదర్ గురించి? నాలాంటి ఫాదర్ నీకుంటే బాగా బొంద పెట్టేటోడు తెలుసా? నేను ఎంత నరకం అనుభవిస్తున్నా నాకు తెలుసు.
ఎవరి ఫాదర్ గురించి ఎవరికి తెలియదు. మా ఫాదర్ గురించి ఎవరికైనా
మా ఫాదర్ గురించి నేను వీడియో తీసాడు.
యాక్చువల్లీ సిస్టర్ ఏమైంది తెలుసా?
తెలుసా? లోకల్ చెట్ల బాంబ్ బ్లాస్ట్ అయిన 2007లో ఫ్యామిలీ కోసం
అంటే అది కాదు, ఇక్కడ ఏం జరిగిందంటే
ఎవరు ఈయన? ఈయన నేను నిన్ననట్లేదు, ఈయన నా
నన్ను బ్లేమ్ చేస్తున్నారు, ఇతను కాదు బ్లేమ్ చేస్తుంది.
నిన్నుడికా చేస్తాడు చూడు, నీ పక్కన తిప్పించి నిన్నుడికా చేస్తాడు, నిన్నుడికా చేస్తాడు, అది గుర్తుపెట్టుకో.
ఫాదర్ దగ్గరికి మీరు ఇన్వాల్వ్ కావద్దు సిస్టర్, నేను మిమ్మల్ని అనట్లేదు. రేపు నిన్ను కూడా చేస్తాడు ఫేమస్ అవ్వడానికి. నీకు విషయం తెలుసా? పల్లవి ప్రశాంత్ తెలియదు నాకు. ఫేమస్ అవ్వాలి, ఎలా ఫేమస్ అవ్వాలి? ఫేమస్ అయిన వాళ్ళతో ట్రోల్స్ చేయాలి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవాలి. నీకు కూడా చేస్తాడు ఈ అన్యాయం నీకు కూడా జరుగుతుంది. నువ్వు రేపు రేపు ఫేమస్ అయిన వరకు ఇన్స్టాలో నెక్స్ట్ నువ్వే టార్గెట్ వీడి.
అది నీకు తెలుస్తలేదు.
ప్రామిస్ గా చెప్తున్నాక
నేను ఆల్రెడీ ఫేమస్ అయ్యా అని చెప్పేసి నన్ను చాలా మంది మనీ బెట్టింగ్ చేస్తున్నారు.
చేస్తాడు. నెక్స్ట్ వీడు కూడా చేస్తాడు నిన్ను.
వేరే వాళ్ళు కాదు, నీ పక్కన ఉన్నోడే చేస్తాడు.
ఈయన చేస్తాడు 100. వాళ్ళ పేరెంట్స్ కి ఫోన్ చేయాలి, నువ్వు పేరెంట్స్ కి ఫోన్
అది చూసుకో, రాసి పెట్టుకో.
ఫోన్ చేద్దాం తమ్ముడు.
చెయ్యి, నీ పేరెంట్స్ కి ఫోన్ చెయ్యి.
నేను ఏమంటున్నా, ఇప్పుడు మన తొడ పుడితేనే మన చెల్లె కాదు, గుర్తుపెట్టుకో.
అవును
ఒక ఆడపిల్ల అసలు ఒక ట్రెండ్ సెట్ చేసిన ఒక ఆడపిల్ల barrelakka అనే ఒక అమ్మాయి నార్మల్ ఇప్పుడు అంటారు కదా ఆడపిల్ల ఆదిశక్తి అంటే, ఈ మనము పెట్టుకోకూడదు.
చాలా మంది లేడీస్ ముందుకు వచ్చారు తర్వాత.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు చేతనైతే సపోర్ట్ చేయి, చేత కాకపోతే సైలెంట్ గా ఉండు, ఓకేనా?
ఓకే.
నువ్వు అన్నప్పుడు నాకు బాధ అనిపించింది, నేనే తొక్కేసినా నేనే లేపినా అంటే
తమ్మిలు అలా చేశారని చెప్పాను నేను, పాయింట్ చెప్పాను.
తమ్నే కాదన్నా, నువ్వు చేయడమే అది, నీదదే టార్గెట్.
తమ్ముడు నేనే
నీకు టాలెంట్ ఉంటే నువ్వు ఒక మనిషి అయితే ఓ టాలెంట్ తో ఎదుగు. ఫేమస్ అయిన ట్రోల్స్ చేసి కాదు, అర్థమైందా? చదువుకున్నావా నువ్వు? ఎంత చదువుకున్నావు? ఏం చదువుకున్నావు? నీ కోచింగ్ ఏంటి? నీ క్లాసెస్ ఎక్కడ? నీ ఊరు ఎక్కడ? ఇప్పుడు ఆడియన్స్ ఇంతమంది ఈ వీడియో ఖచ్చితంగా కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఈ వీడియో చూస్తుంటారు,
కాల్స్ నువ్వు చేద్దాం చేయమంటేనే చేసిన నేను చేయలేదు. barrelakka కాల్ చేయి అంటేనే చేసిన నేను, మళ్ళీ నన్ను తప్పు పడదు.
కొన్ని లక్షల మంది చూస్తుంటారు. చెప్పు, నేను నీకు ఫ్రెండునా?
కాదండి, ఉంది అందరి ముందు చెప్తున్నా, మీడియా ముందు barrelakka మళ్ళీ నిలబడితే ఇప్పుడు అన్నయ్య కూడా చెప్పినా సపోర్ట్ చేస్తానని.
మళ్ళీ నువ్వు బయటకు పోయినాక
వీళ్ళందరూ కూడా యూట్యూబర్లు కొంతమంది పేపర్ మీద రాసి ఇలా మాట్లాడమని అయితే చెప్పారు నాతో. సో అలాగే నేను మాట్లాడాను. అన్నయ్య కూడా ఆల్రెడీ చెప్పాను. నేను తనకు కూడా నేనే ఎప్పుడే కాల్ చేయమని నేనే చెప్పాను, నేనే చెప్పాను లేదా అక్క barrelakka కాల్ చేయను.
నువ్వే కాల్ చేయంటేనే కాల్ చేసిన నేను.
సో ఇది మళ్ళీ ఇది ఎక్కడ దాకా తీసుకెళ్తారు, ఎందుకంటే మళ్ళీ నిలబడతాను అంటున్నారు, ఇది మళ్ళీ ఎక్కడ దాకా తీసుకెళ్తారు, వీళ్ళు ఏం రాస్తారు అని. సో తను కాల్ చేయమని చెప్పాను, అందరి ముందే చెప్తున్నాను. వాళ్ళు మాట్లాడమంటే మాట్లాడాను కానీ అవి నాకు ఫస్ట్ లేదండి. సో ఇప్పుడు ఆమె
అంటే నేను ఏమంటున్నా తమ్ముడు, నువ్వు మాట్లాడమంటే మాట్లాడను, ఒక ఆడపిల్ల జీవితం.
రేపు చంపేయమంటారు,
అందుకే అన్న అందుకనే
రేపు మీ అమ్మను నేను పైసలు ఇస్తా, మీ అమ్మ గురించి బ్యాట్ చేయి.
నేనేమంటున్నా, వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళి
మీ అమ్మ నేను ఎన్ని ఇస్తా, లక్ష ఇస్తా, మీ అమ్మ గురించి బ్యాట్ చేయి.
చెయ్యాలా? చెయ్యి.
అడుగు శిరీష, అడుగా.
తమ్ముడు, నువ్వు
పోయి మా ఫాదర్ దగ్గరికి పోయి వీడియో తీసి, ఈమె నా ఫ్రెండ్, ఇలా ఫాదర్ ఇట్లా అంటాడు, నీకేమవసరం? నీ విషయాన్ని బయట పెట్టు, నా విషయాన్ని నీకెందుకు?
నీ వాయిస్ వచ్చింది అందులో విన్నావా నువ్వు? నీ వాయిస్ ఉంది వాళ్ళ ఫాదర్ తో మాట్లాడిపించేది
ఉంటే వీడియో నేను చూపిస్తా, వీడియో ఉంది, చేసిందే ఈడంట.
అది. ఎందుకంటే బ్రదర్, ఎందుకంటే నీ ప్లేస్ లో
అర్థమైంది నాకు, అర్థం
మనం లక్ష ఇస్తాం, వాళ్ళ అమ్మ మీద చేపిస్తాం.
ఎవరున్నా నేను చెప్పలేను.
నేను లక్ష ఇస్తానా?
ఈ చేయిపి
లక్ష ఇస్తా, 10 లక్షలు ఇస్తా. నేను మీ అమ్మని బ్యాట్ చేయి, లేకపోతే మీ అక్కలో చెల్లెళ్ళు బ్యాట్ చేయి. సారీ ఎట్లా చెప్తావన్నా? నా ఇజ్జత్ పోయింది, నువ్వు తెచ్చిస్తావా?
మొత్తం తీసిందే నువ్వు.
తెచ్చిస్తావా?
ఫస్ట్ బ్యాట్ ట్రోల్ చేసిందే నువ్వు.
నా ఎలక్షన్ లో ఓటింగ్ తగ్గడానికి కారణం వీడు. మా ఫాదర్ వీడియో చేయించింది వీడు. తెలియకుండా పిచ్చి పిచ్చి thumbnails పెట్టి నా ఫ్యామిలీని ఆగం చేసింది మీరు. ఇలాంటి వాళ్ళు ఫేమస్ అయిన ఇలా ట్రోల్స్ చేసుకుంటూ ఏదో పార్కుల దగ్గర కేవీఎస్పీ చెప్పారు కదా, అక్కడ పార్కుల దగ్గర ఉండుకుంటూ నేను ఇంటర్వ్యూలు ఇస్తాను, నేను ఇంటర్వ్యూలు ఇస్తాను.
కేబీఆర్ పార్క్ ఆ వీడియోల వల్ల కావచ్చు, అయిపోయేదాకా 3 తారీఖు దాకా ఉన్నాం కదా అక్కడ. 3 తారీఖు దాకా అక్కడ ఉన్నాం. వేదాంత్ కానీ నేను కానీ మా టీం అందరం మొత్తం సిస్టమ్ తీసుకొని వెళ్ళి కూర్చున్నాం అక్కడ. అంతా చేసినాము, ఒకటేసారి మొత్తం కందరగోళం చేసేసింది తమ్ముడు.
ఓటింగ్ మొత్తం తగ్గడానికి కారణమే ఈయన. అప్పుడు దాకా ఉన్న పాజిటివ్ ఈయన వల్ల నెగిటివ్ అయింది.
అవును, తర్వాత జనాలు కూడా జర
ప్రతి ఒక్కరు ఆ వీడియో గురించి మాట్లాడుతున్నారు తెలుసా?
మేమైతే 100% అది గెలుస్తుందని అనుకున్నాను అసలు. మా మమ్మీ కూడా
ఇలాంటి వాళ్ళు ఉంటే ఏడ గెలుస్తాం అక్క? ఏడ
ఫస్ట్ రౌండ్ ఈమెనే ఫస్ట్ వచ్చింది. మేము బయటనే ఉన్నాం, మేము ఏం వస్తుందని మేము ఎక్సైట్మెంట్ ఉన్నాం.
అయిపోయిన తర్వాత ఇంటికి పోయినా నేను, మా పిల్లలు ఇల్లు అక్కడిక్కడ పోతే ఒక పిల్లగాడు మీ ఫాదర్ వీడియో పెట్టిండు, మా వీడియో చూసినా కానీ కోర్టు ఏముంది కాలేదని నా ముఖం మీద చెప్తున్నారు తెలుసా?
నేనైతే చూసా మీ డాడీ తిట్టడం చూసాను.
అమ్మ చూడన్నా, మా పిల్లలు ఇంటికి పోతే వాళ్ళు చెప్తుర్రు, మా పిల్లలు ఇంటికి వస్తలేరట తెలుసా? పిల్లలతో ఆడుకోవడానికి చుట్టుపక్కల పిల్లల్ని రాణిస్తలేరట.
చూసిన దాన్ని ఎట్లా ఉంటది.
మా ఫాదర్ గురించి చెప్తే ఇప్పుడు తంతారన్న, నోట్లు మీసారు అన్న మీరు అందరూ. కానీ నాకు చెప్పకూడదు అని చెప్తానండి. నాకేం అవసరం? మీరు నువ్వు ఒప్పుకుంటావా చెప్పు? రోజు రానేపడి తిరిగి వస్తుంటే ఉంచుకుంటావా? ఏదో చేసిండు, తాగిపిచ్చిండు, ఆ వీడియోలో క్లారిటీగా అర్థమవుతుంది తాగి చేసిండు. అది పెద్ద నేరమా? పెళ్లి చేసుకుని వదిలేస్తే నేరమా? భూమి మీద ఎవరు లేరా? ఒక్కదాన్నే ఉన్నానా నేను? వదిలేసిన రాజకీయంలోకి వస్తలేరా? నేను వచ్చిన ప్రాసెస్ ఏంది, చేస్తున్నదే అది ఇంపార్టెంట్. నా పర్సనల్ ఎవరికి ఎందుకు? నేను చేయాల్సిన పనులు సరిగ్గా చేయకుంటే నువ్వు అది చెప్పాలి. నువ్వు ఇట్లనంట, నీ ఫ్యామిలీ అంత పర్ఫెక్ట్ ఉన్న ఫ్యామిలీ ఎవరున్నారు?
డబ్బున్నోళ్ళు ఏం చేసినా చెల్లుద్ది.
అదే కదా అక్క, పెద్ద పెద్ద వాళ్ళు గెలకా తెలుసా, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వాళ్ళు వీళ్ళు ఏమన్నారు? ఎందుకు నాలాంటి వాళ్ళు ఎవరన్నా వస్తే తొక్కడం ఎవరో తొక్కరక్క, మనలాంటి వాళ్ళే తొక్కుకొని మనమే ఎదుర్కొన్నా చేసుకుంటాం తెలుసా. ఎంత ఇప్పుడు వరకు అక్క ఈ క్షణం వరకు దేవుడి మీద ఒట్టే చెప్తున్నా కానీ ఒంటరిగా కూర్చొని ఏడుస్తా తెలుసా నేను. ఒక్కొక్కటి యూట్యూబ్ లో డైలీ వీడియోలు చూసి నేను యూట్యూబ్ ఓపెన్ చేస్తా, నేను నా వీడియోలు కూడా మా వాళ్ళు అప్లోడ్ చేస్తారు తెలుసా. నేను ఏదో చేస్తా, యూట్యూబ్ లో వీడియోలు చూడకుండా ఏం ఇట్లాంటి వాళ్ళు. ఇన్స్టా అంటే బాగా ఇష్టపడుతుండే అన్న, ఇన్స్టా బంద్ చేసిన వీడియో చూసిన రెగ్యులర్ పొద్దున సాయంత్రం చేసే నేను 3-4 రోజులకు ఒక వీడియో వస్తుంది. ఎంత ఇన్స్టాలో తమ్నేల్స్ పెట్టే ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నా, వాళ్ళంటి జీవితాలతో ఆడుకోకండి. మీకు కావాల్సింది వ్యూస్ ఏమో నాకు తెలియదు, వేరే ఏదైనా మంచి దారి, మంచి వ్యూ, మంచి తమ్నేల్ పెట్టండి. ఏదైనా మిస్టేక్ అయినా కానీ మీ ఇంట్లో చెల్లెడు అక్కలు బాధించండి. ఎంత బ్యాడ్ ఉంటే అంత వ్యూస్ కాదన్నా. ఇప్పుడు మీకు కూడా చెప్తున్నా, నేను అందరికీ చెప్తున్నా.
నువ్వు చూసినంత మందానికి E960 media viewership కోసం ఏ రోజన్నా వర్క్ చేసినట్టు జెన్యున్గా ఇప్పుడు కెమెరా ముందు నేను ఓనర్ గా నేనే అడుగుతున్నారా
లే చెయ్యలేదన్నా, చెయ్యలేదు. మీరు నన్ను ఏ విధంగా కూడా ఇబ్బంది పెట్టలేదు.
ఏమో, ఎందుకంటే ఎవరికైనా అవును
ఆదన్ శివన్ అన్న, ఆదన్ శివన్ అన్న వీడియో వచ్చింది ఫోన్, అరే చిన్న నీ వీడియో వచ్చిండ్రా అంటే అన్న నీ ఇష్టం అన్న అప్లోడ్ చేస్తే చెయ్యలేకపోతే లేదంటే నేను చెయ్యను రా, నువ్వు నా చెల్లె రా అన్నారు తెలుసా అన్న.
జై శివ డైమండ్
ప్రతి ఒక్కరు అట్లా ఆలోచింటే ఆ వీడియో అప్లోడ్ చేయకుండా ఉంటే ఈరోజు మేము విన్ అయ్యేదాన్ని.
చాలా మంది అప్లోడ్ అంతెందుకురా, నాకు కాల్ చేసిన మీడియా ఛానల్ కూడా అప్లోడ్ చేయలేదు. ఎవరో కాదు నేను చెప్తున్నా, మన మీడియా దేవిక చెల్లె నాకు కాల్ చేసింది, చెల్లె వీడియో పెడుతున్నారంటే చా అట్టెట్లా పెడతామన్నా మేము పెట్టాము. ఆ చెల్లె రాత్రి 12 గంటలకు వెళ్ళినా ఇంటర్వ్యూ ఇచ్చిందన్న, గట్టెట్లా పెడతానా నేను పెట్టా. నాకు ఫోన్ చేసినావా లేదా నువ్వు దేవికకి చేసావా? నాకు ఫోన్ చేసి చెప్పింది ఆమె.
దేవికక్కకు వీడియో ఎవరు పెట్టి చెప్పు,
నాకు షేర్ వచ్చింది అక్క,
నువ్వు పెట్టినావంట దేవికక్కకు. నేను ఇప్పుడు ఫోన్ చేస్తా.
నాకు షేర్ వచ్చింది వాట్సాప్లో నేనే షేర్ చేసిన.
చేస్తావన్నా, నీకేం కావాలి కదా. ప్రచారంలో ఎలక్షన్ నుండి నిలబడ్డాక మనం ఈ అదే కదన్నా మనం టీవీ ఇంటర్వ్యూ ఇచ్చిండు,
లీలా ఎప్పుడు ఇచ్చినావు?
ఏదో టీవీలో ఇంటర్వ్యూ ఫస్ట్ ఏమి ఇచ్చినా
లేదు నీ దగ్గరికి మనం టీవీ వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకోలేదు, మనోడు ఫోన్ చేసిండంట మేము తీసుకోమట్లా.
ఫస్ట్ ఫోన్ చేస్తే వద్దన్నాడు. కానీ ఫస్ట్ ఏదో ఛానల్ పోయి barrelakka నా ఫ్రెండ్ నా క్లాస్మేట్ ఆమె గురించి కొన్ని నిజాలు చెప్పాలని ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఏ ఛానల్ ఇచ్చిండు?
ఏ ఛానల్ ఇచ్చిన ఫోన్లు చేసిండు, ఫోన్లు చేసి చెప్పిండు.
ఫోన్ చేసిండా?
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంటర్వ్యూ ఇవ్వలేదన్న, అసలు మంచిగా చెప్పిన తర్వాత మళ్ళీ బ్యాక్గా ఏ ఇంటర్వ్యూ ఇవ్వలేదు నేను.
ఫోన్ చేసి ప్రతి ఒక్కరికి.
ఇక అయిపోయాయి. ఇక చేసేదంతా చేసి నేను ఇంకేం చేయలేదంటే కరెక్ట్ కాదు. అంటే ఎవరైనా సరే నీ ప్లేస్ లో నేనున్నా కానీ రేపు పొద్దున, ఇప్పుడు నేను చెప్తున్నా తమ్మి ఆయా వీడియో చెప్తున్నా, రేపు పొద్దున నేను అట్లా చేసినా ఎవడైనా నన్ను కూడా ప్రశ్నిస్తాడు.
అది తప్పే.
గుర్తుపెట్టుకో, ఆడపిల్ల ఇగో ఏదన్నా ఉంటే నీకు చేతనైతే మార్చు, నీకు చేతనైతే సపోర్ట్ చేయి, కానీ ఒకరు నేను తొక్కాలని నువ్వు ఇప్పటిదాకా అన్నావు, నాతో లేపింది నేనే, తొక్కింది నేనే, కానీ నాకు తెలుసు కదా.
కానీ దేవుడు ఒకడు ఉండు కదా, ఆయన నిన్ను తొక్కుతాడు. నా చేత నేనేం చేయడానికి?
అన్నవా లేదా మాట? మళ్ళీ నేను తప్పుగా ఏదో పోర్ట్రేట్ చేసినట్టు ఉంటుంది.
లేదు లేదులే.
ఫేమస్ అవ్వడానికి మస్తు దారులు ఉన్నాయి. పల్లవి ప్రశాంత్ అన్న ఉండు, ఆయన ఏదో ఆయన ఫేమస్ అయ్యిండు. ఎవరు మనం చేసే పని ఫేమస్ అవ్వాలి కానీ ఫేమస్ అవ్వడమే ఒక పని కాదు. అది కూడా మందిని బ్లేమ్ చేసి కాదు. అది ఎన్ని రోజులు ఉండదు. ఫేమస్ అనేది ఎన్ని రోజులు ఉండదు అన్న. గట్టిగా 2 నెలలు 3 నెలలు అతికట్ట ఎక్కువ ఉండదు. దానికోసం మంది గొప్ప నాశనం చేయకు నువ్వు. ఏదో నిన్ను తిట్టి నిన్ను కొట్టాలన్న అంత కోపం వస్తుంది నాకు. ఎంత బాధపడి నేను ఎంత నరకం నీ వల్ల ప్రతి ఒక్కరు ఎంత గౌరవంగా చూసి నన్ను ఎంత చీపుగా చూస్తారు తెలుసా అన్న. వందల ఒక్కరన్నా ఇట్లాంటి వాళ్ళు చేసే కొన్ని మిస్టేక్స్ కు మీరు లైకులు, షేర్లు, ఆ కింద కామెంట్లు, ఇన్స్టాలో ప్రతి వీడియో కామెంట్స్ ఆఫ్ చేసుకుంటున్నా తెలుసా అన్న. నేను ఆ కామెంట్స్ పెట్టేటోళ్ళకు కూడా ఇంత బుర్ర లేదు. ఫస్ట్ బ్యాడ్ కామెంట్స్ పెట్టేటోళ్ళకు కూడా. ఆడపిల్ల ఇంట్లో నుంచి బయటకు రావద్దు, ఇంకా వంటింట్లోనే అంకితమై ఉండాలి, అదే ఇది తొక్క తోటకూర, ఎవడెవడో ఎక్కడో ఏలితే చప్పట్లు కొడతాం. మన ఇంటి ఆడపిల్ల బయటకు వస్తే బజార్ అంటాం. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళనైతే ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి, కానీ మన ఇంట్లో బయటకు వెళ్ళకూడదు. బయటకు వాళ్ళు వెళ్తే చుట్టుపక్కల మట్టి వస్తారు.
అదే చెప్తుండు, మీ ఊరోళ్ళే చెప్పిరంట.
చెప్తారన్న, ఎందుకు చెప్పరు? ఉండి ఉండి లేస్తే ఎవరైనా చెప్తాడు. ఒక్కరు బువ్వ పెట్టిరన్న నాకు.
ఇప్పుడు మస్తు చెప్తారు తమ్మి. ఇప్పుడు నేనున్న ఎగ్జాంపుల్, నా గురించి బొచ్చడు చెప్తారు, బయట ప్రచారం చేసేవాళ్ళు బొచ్చడు ఉండరు. నీ కళ్ళతో లైవ్ లో నువ్వు చూసింది మాట్లాడు అంతే తప్ప ఒకటి చెప్పింది పట్టించుకోవద్దని చెప్తాను.
అన్న ఇగో మా ఊరు చెప్పిండు అంటున్నాడు కదా, ఎవరైతే ఆ వీడియోలు కొన్ని నేను చూసినా మొన్న ఇంటికి వస్తే ఎందుకు వచ్చి మాట్లాడుతున్నా
నువ్వు అది ఇది మాత్రం చాలా పెద్ద తప్పు తమ్మి. ఎందుకంటే నీ మీద ఇప్పటికి కూడా ఆమె ఇష్టం, అది నేనేదో ఇంటిచ్చినట్టు ఉంటది. నువ్వు వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి 1,00,000 రూపాయలు ఇచ్చి, అది ఎంతవరకు మేము కళ్ళతో చూడలే కాబట్టి మాకు తెలీదు, ఇచ్చి వీడియో ఇప్పించి నీ వాయిస్ అయితే వస్తుంది అట్లా, నీ వాయిస్ ఉంది, ఇట్లా చెప్పు అట్లా చెప్పు అనే వాయిస్ అయితే ఉంది.
వస్తుంది వెనకల.